నాకు నిజంగా ఇప్పుడు బిగ్ బాస్ చూస్తుంటే nikhil అంత సేఫ్ ప్లేయర్ ఇంకెవ్వరు లేదనిపిస్తుంది. ఒక పాయింట్ చెప్పడానికి అంత భయం ఎందుకు? ఒక పాయింట్ నువ్వు ధైర్యంగా చెప్పలేకపోతే వేస్ట్ కదా అక్కడ. అక్కడ బిగ్ బాస్ ఒక ఛాన్స్ ఇస్తాడు రోహిణికి, nikhilకి, అవినాష్కి, ఏంటి మీ ముగ్గురు కలిసి ఒక చీఫ్ కంటెండర్ని సెలెక్ట్ చేయండి అనేసి. అక్కడ మిగిలి ఉండేది ఎవరు? gautham, teja, Prithvi, వీళ్ళ ముగ్గురులోంచి ఒకరిని సెలెక్ట్ చేయాలి. రోహిణి స్ట్రైట్ అవే నాకు teja కావాలి, ఎందుకంటే తను 2 టైమ్స్ ఆడలేదు, మిగిలిన వాళ్ళంతా 2 టైమ్స్ ఆడారు అనేసి రోహిణి చెప్తుంది. అప్పుడు nikhil అడుగుతాడు ఏమన్నా స్ట్రాటజీనా వీక్ అని అంటే, లేదు లేదు తనకి ఛాన్స్ ఇవ్వాలని ఉంది, బాధపడుతున్నాడు అనేసి. అవినాష్ కూడా సేమ్ చెప్తాడు, నాకు కూడా tejaకి ఇవ్వాలని ఉంది, తనకి 2 ఛాన్సెస్ వస్తాయి అనేసి. నేను మొన్న కూడా ఆ రోజు ఫస్ట్ డే మనకి నీకు ఛాన్స్ రాలేదని నేను సెకండ్ డే కూడా కొత్త వాళ్ళకి ఇవ్వమన్నాను అంటే, సెకండ్ డే కొత్త వాళ్ళకి ఇవ్వమని అవినాష్ ఎందుకు అడిగాడు? ఫస్ట్ డే అవినాష్కి ఛాన్స్ రాలేదు కాబట్టి నేను ఇక్కడ సమన్యాయం చేయాలనుకుంటున్నాను అనేసి అవినాష్ అంటాడు. కనీసం nikhil తన పాయింట్ నాకు పృథ్వీకి ఇవ్వాలనేది కూడా పెట్టలేకపోయాడు. నీకెవరు అంటే చెప్పట్లేదు అసలు. నాకు ఓకే విత్ teja అంటున్నాడు, కానీ పృథ్వీ అని చెప్తే ఏమవుతుంది? బయటకు వచ్చిన తర్వాత అందరూ అడుగుతారు నువ్వు అసలు పేరే ఎందుకు చెప్పలేదు అంటే, పృథ్వీ అని చెప్తే గివప్ ఇచ్చేసాడు కదా అంటారు, ఇంకా మెజారిటీ ఓట్లు వాళ్ళకే ఉన్నాయి కదా అందుకే నేను చెప్పలేదు అనేసి అంటాడనమాట. కానీ అక్కడ నిజంగా నాకు nikhilకి చెప్పే ధైర్యం లేదేమో అనిపించింది. ఒక పాయింట్ పృథ్వీకి ఇస్తారో ఇవ్వరో, ఏమన్నా అంటే వాళ్ళు మెజారిటీ ఉన్నారు కదా అంటారు. మెజారిటీ ఉంటే ఏమవుతుంది, నీ పాయింట్ అయితే నువ్వు చెప్పాలి కదా అక్కడ, అది చెప్పలేదు. నిజంగా ఇక్కడ పృథ్వీ నబీల్ చాలా బాగా మాట్లాడారనమాట nikhil తోటి. నబీల్ అంటాడు, ఇప్పుడు నువ్వు చేసింది ఏంటి తెలుసా, ఆ రోజు prerana చేసింది కదా, అదంటే అది షీల్డ్కి ఫస్ట్ రోహిణిని సెలెక్ట్ చేసి తర్వాత రౌండ్లో అలా ఉంది ఇది అనే కరెక్ట్గా చెప్తాడు. ఇంకొక మాట కూడా అంటాడు నబీల్, ఇదే నీకు అందరు చెప్పేది స్ట్రైట్గా నీ పాయింట్స్ పెట్టు పెట్టు అనేసి, నువ్వు పాయింట్స్ కూడా పెట్టలేకపోతున్నావు ధైర్యంగా, ఇదే నీకు అనిపించింది చెప్పమనేది అనేసి అంటాడు. పృథ్వీ అంటాడు, అరే నువ్వు చెప్పి వాళ్ళు నో అంటే అది వేరే, అసలు నువ్వు నీ పాయింటే పెట్టలేదంటే అది కరెక్ట్ కాదు, అసలు నీ పాయింట్ ఆఫ్ వ్యూ పెట్టాలి కదా. ఇప్పుడు ఇది వాళ్ళు prerana కూడా ఒక మాట అంటది, ఇప్పుడు చూడు వాళ్ళు ఇది నీ డెసిషన్ కూడా అంటున్నారు, గ్రూపిజాన్ని వాళ్ళు బాగా కవర్ చేస్తున్నారని, కరెక్టే కదా ఇది, nikhil కూడా ఇదే చెప్పాడని రోహిణి అంటది.